రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, బెంగళూరు రామేశ్వరం కేఫ్లో బాంబ్ బ్లాస్ట్కి సంబంధించి ఆ కేసులో ముద్దాయి దొరికిండ్రు, మన తెలుగు స్టేట్ వాడు అని చెప్పేసి తెలిసింది. అసలు ఈ కేసు వివరాలు ఏంటి సార్?
ఈ కేసు వివరాలు నిన్న ఆల్రెడీ వీడియో చేసాము. బెంగళూరులో కుందలహల్లి అనే ఒక ఏరియాలో రామేశ్వరం కేఫ్ అనే ఒక కేఫ్ ఉంది. ఆ కేఫ్లో మొన్న 12:56 కరెక్ట్గా మధ్యాహ్నం 12:56 ఒక బాంబు బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్లో దాదాపు 10 మంది గాయపడ్డారు. అందులో ఒక మహిళ కొద్దిగా సివియర్గా గాయపడిందని చెప్తున్నారు. సో దీని మీద విచారణకి రకరకాల ఏజెన్సీలు ఎంటర్ అయినాయి. Central crime department, anti terrorist squad, NIA ఇలాగ అందరూ అయ్యారు. బట్ ఇప్పుడు కొన్ని కొత్త పరిణామాలు సంభవించాయి. సో ఎవరు దీనికి బాధ్యులు అనేది ఎవరు కూడా ప్రకటన అయితే ఇవ్వలేదు. అక్కడ కర్ణాటక హోమ్ మినిస్టర్ పరమేశ్వర్ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న. ఇది టెర్రరిస్టులైనా చేసి ఉండొచ్చు, లేదా ఈ కేఫ్కి బిజినెస్ రైవల్ ఎవరన్నా రైవల్స్ ఉంటే వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇది బాగా హిట్ అయిన కాన్సెప్ట్ అనమాట. రామేశ్వరం టెంపుల్ అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి దీన్ని పెట్టారు. వాళ్ళకి మన ఆయన కలాం, అబ్దుల్ కలాము అంటే ఇష్టం అనమాట. అందుకని వాళ్ళ ఊరు రామేశ్వరం కాబట్టి రామేశ్వరం కేఫ్ అని పేరు పెట్టారు. ఈ మధ్యనే హైదరాబాద్లో కూడా ఓపెన్ చేస్తారు. సో ఇది ఆల్రెడీ బెంగళూరులో 11 బ్రాంచెస్ ఉన్నాయి. 12వ బ్రాంచ్కి కూడా అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. అంటే బాగా అన్ని వైపుల నుంచి బెంగళూరులో ఇది బాగా పాపులర్ అవుతుంది. దానివల్ల వీళ్ళ బిజినెస్ రైవలరీస్ వేరే హోటల్ గ్రూప్స్ చాలా ఉన్నాయి కదా, ఎవరైనా చేసి ఉండొచ్చు అని కూడా ఆయన అన్నారు. అయితే ఒక మన home ministry, central home ministry ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది దీని పట్ల. దీన్ని స్టేట్ ఏజెన్సీలు కాకుండా ఇలాగా టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఎక్స్పర్టైజేషన్ ఉన్న ఎన్ఐఏకి, నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి దీన్ని అప్పగించమని వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. సో ఆల్రెడీ ఎన్ఐఏ దీంట్లో ఎంటర్ అయింది. ఈ క్రమంలో నిన్న ఒక మేజర్ డెవలప్మెంట్ చోటు చేసుకుంది. అదేంటంటే మన ఉమ్మడి కడప జిల్లాలో మైదుకూరు మండలం, మైదుకూరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో పప్పునపల్లి పంచాయతీ అని ఉంటుంది. అక్కడ ఒక చిన్న విలేజ్ ఉంది, చెర్లోపల్లి అని. దాదాపు అడవిలో ఉంటుంది ఆ విలేజ్. ఆ విలేజ్లో ఆ మధ్య ఒక మసీదు కట్టారు. ఆ మసీదుకు ప్రార్థనలు చేసేదానికి ఒక వ్యక్తిని బయట నుంచి తీసుకొచ్చారు. సో ఆ వ్యక్తి పేరు సలీం. సో అతన్ని ఇప్పుడు నిన్న ఎన్ఐఏ వాళ్ళు ఆ విలేజ్కి వెళ్ళి పెద్ద ఎత్తున అతన్ని పట్టుకున్నారు. అతను PFI అనే ఒక organisation, Muslim organisation, Islamic organisation. PFI అంటే పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా. దీన్ని 2022 సెప్టెంబర్లో సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. ఇది ఎందుకంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి ఒక రిక్రూట్మెంట్ ఏజెన్సీగా పనిచేస్తుంది. వివిధ ఏరియాల నుంచి టెర్రరిస్టుల్ని, మామూలుగా ముస్లిమ్స్ని ఈ ఆర్గనైజేషన్లోకి తీసుకొని వాళ్ళని ఇండాక్ట్రినేషన్ అంటారు. ఇండాక్ట్రినేషన్ అంటే వాళ్ళని సైద్ధాంతిక పరంగా ఈ భారతదేశానికి వ్యతిరేకంగా మార్చడం, ఒక మిలిటెంట్గా మార్చడం, వాళ్ళని వివిధ టెర్రరిస్ట్ గ్రూపుల్లోకి రిక్రూట్ చేయించడం అనే పని ఈ సంస్థ చేస్తుందని ఆరోపణలు గతంలో ఉన్నాయి. ఆ మధ్య కూడా హైదరాబాద్లో చాలా చోట్ల ఈ ఎన్ఐఏని దాడులు చేసి కొంతమందిని అరెస్ట్ చేసింది ఈ సభ్యుల్ని. సో ఇప్పుడు ఈ పిఎఫ్ఐ అనే ఆర్గనైజేషన్ అండర్ గ్రౌండ్లో పనిచేస్తుంది, రహస్యంగా పనిచేస్తుంది. సో దీంట్లో సలీం అనే అతన్ని అరెస్ట్ చేశారు. సలీంకి ఈ బ్లాస్ట్కి సంబంధం ఉందని అఫీషియల్గా ఎవరు చెప్పట్లేదు, కానీ సంబంధం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ కాంటెక్స్ట్లోనే అరెస్ట్ చేశారని. అయితే ఇంకా ఎన్ఐఏ విచారణ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఒక కొలిక్ అయితే రాలేదు. ఇంకోవైపు ఆ టైంలో సీసీటీవీలు అక్కడ ఉన్నాయి కాబట్టి అతను ముఖం కనబడకుండా మాస్క్ వేసుకున్నాడు, పైన హ్యాట్ పెట్టుకున్నాడు, ఒక మఫ్లర్ మెడలో వేసుకున్నాడు. సో అతను క్లియర్గా అయితే కెమెరాలకి క్లియర్ ఫేస్ అయితే కనిపించట్లేదు. సో అయితే బస్సులు, అతను ఒక బస్సులో 500D అనే ఒక బస్సు నెంబర్ 500D, ఆ బస్సులో వచ్చి కొందలహల్లిలో దిగాడని చెప్తున్నారు. ఏ బస్సులో దిగి ఉండొచ్చు అనేది కూడా బిగినింగ్లో ఒక 26 బస్సులు ఆ టైంలో వస్తే 26 బస్సుల్ని పరిశీలించారు. అదే పనిగా దాదాపు 50 సీసీటీవీలని ఫుటేజ్ని అనలైజ్ చేసినాక ఈ 500D బస్సులోంచి దిగాడనేది వాళ్ళకి అర్థమైంది. సో ఆ మొత్తం ఆ రూట్లో అతను ఎక్కడ ఎక్కువ ఉండొచ్చు అనేదాన్ని కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఆ వ్యక్తి అయితే దొరకలేదు, కానీ దీన్ని రిలేటెడ్గా సలీం అనే అతన్ని పట్టుకున్నారు. అంటే మామూలుగా నాకు తెలిసి ఏంటంటే ఈ జనరల్గా ఎన్ఐఏ గెస్ ఏముంటుందంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ పిఎఫ్ఐ రోల్ ఉంటుంది, ఈ Popular Front of India role ఉంటుంది అని వాళ్ళు ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చి ఉండొచ్చు. సో దాని లింక్లో ఇతను పట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందనే ఐడియా ఉండొచ్చు. సో ఆ రకంగా పట్టుకున్నారు. అయితే డీకే శివకుమార్, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే ఇది గతంలో శివమొగ్గ తర్వాత మంగళూరు బ్లాస్టులు జరిగాయి, అదే రకంగా ఉంది ఇక్కడ కూడా. సో ఆ రెండు బ్లాస్టులకి దీనికి సంబంధం ఉండొచ్చు అనేది ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ముఖ్యంగా ఐఈడి అంటే అదొక రకమైన bomb, but improvised explosive device అంటారు అన్నమాట. అంటే ఆ బాంబులోనే కొద్దిగా డెవలప్డ్ వెర్షన్ అని చెప్పుకోవచ్చు. ఇదేంటంటే మిలిటరీకి బయట ఉన్న వ్యక్తులు చేస్తుంటారు. మెయిన్గా ఇది ఫస్ట్లో అసలు ఈ పేరు పెట్టింది కూడా బ్రిటిష్ సైనికులు అనమాట. ఇది ఎన్ఆర్ఏ అంటారు, అంటే సారీ ఐఆర్ఏ అంటారు. ఐఆర్ఏ అంటే ఐరిష్ రెవల్యూషనరీ ఆర్మీ. సో అక్కడ ఐరిష్ రెవల్యూషనరీ ఆర్మీ ఫస్ట్ ఇలాంటి బాంబుల్ని అక్కడ వాడారు అనమాట. సో ఇవి నాటు బాంబుల కంటే కొద్దిగా ఇంప్రొవైజ్డ్ అనమాట. ఇవి ఇంకొంత బెటర్గా పనిచేస్తాయి. టైమర్ పెట్టుకోవచ్చు, టైమర్ కూడా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. సో దీన్ని ఐఈడి అంటారు. ఇది ఫస్ట్లో ఈ ఐఆర్ఏ వాళ్ళు వాడారు. దాని తర్వాత ఇరాక్ వార్లో కూడా పెద్ద ఎత్తున వాడారు. అంటే దాదాపు 60% ఆఫ్ అమెరికన్స్ ఈ ఐఈడి బ్లాస్ట్లోనే చనిపోయారు ఇరాక్లో. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో వాడారు. ప్రపంచవ్యాప్తంగా కూడా టెర్రరిస్టులు ఎక్కువ దీన్ని వాడుతున్నారు. ఇది ఎందుకంటే ఈజీగా ఎక్కడైనా ప్లాంట్ చేసేయచ్చు, తయారీ కూడా ఈజీగా ఉంటుంది. ఎనీ కొంత నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తయారు చేయొచ్చు. సో అందువల్ల దీన్ని విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు వాడుతున్నారు అన్నమాట ఈ ఐఈడి. అయితే లక్కీగా ఇక్కడ పేలిన ఐఈడి ఏమో అది పెద్ద పవర్ఫుల్ కాదని చెప్తున్నారు. ఉంటే మాత్రం అనేక మంది చనిపోయి ఉండేవాళ్ళు. అక్కడ ఇంకొక బీహార్ కుర్రాడు కూడా జస్ట్ అతి దగ్గరగా ఉన్నాడు దానికి. జస్ట్ ఇంకా పేలబోతుంది అనంగా కొన్ని సెకండ్లలో వాళ్ళ అమ్మ కాల్ చేస్తే సిగ్నల్ లేదని పక్కకి వెళ్ళాడు ఒక 10 మీటర్లు, లేకపోతే అతను చనిపోయిండే అవకాశం ఉంది. సో అలాంటి సంఘటన నిన్న అక్కడ జరిగింది. సో దీనివల్ల మొత్తంగా అలా ఇండియా వైజ్ కూడా ఒక అలర్ట్ దీన్ని ఇచ్చారు, అలర్ట్ చేశారు. బట్ ఇది ఏ టెర్రరిస్ట్ గ్రూప్ అనేది అయితే ఇప్పటివరకు తెలీదు. మేబీ సలీం ని విచారిస్తున్నారు, సలీం ద్వారా ఏమన్నా తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ లోపల ఈ పర్సన్ ఎవరైతే ప్లాన్ చేశారో ఆ పర్సన్ని పట్టుకునే ప్లాన్ కూడా ఉంది. అతను క్యాష్ ఇచ్చి అక్కడ రవ దోశ తీసుకున్నాడు, రవ ఇడ్లీ తీసుకున్నాడు. సో క్యాష్ ఇవ్వడం వల్ల అక్కడ కూడా క్లూ లేకుండా చూసుకున్నాడు అతను. సో ఫోన్లో ఇచ్చుంటే క్లూ ఉండేది, క్యాష్ ఇచ్చాడు. బస్సులో కూడా అతను డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్నట్టు చెప్తున్నారు. అతను ఎక్కడెక్కడనేది ఇంకా కరెక్ట్గా పోలీసులు అంటే ఆ కండక్టర్ డ్రైవర్ని కూడా విచారిస్తున్నారు. వాళ్ళు టికెట్ ఎక్కడ ఇచ్చారు ఏంటి అనేది వాళ్ళకు కూడా, అంటే అందరికి ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉండకపోవచ్చు. సో వాళ్ళు ఏదో రఫ్గా పలానా దగ్గర ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది, అంతకుముందు అయితే ఎక్కలేదు, ఇలాంటివి ఉన్నాయి. మొత్తానికి ఆ రూట్ అంతా కూడా పరిశీలిస్తుంది. అతన్ని పట్టుకుంటే కరెక్ట్గా మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది మనకి. సో ఆ వైపుగా ఎన్ఐఏ ఇటువంటి దాంట్లో ఎక్స్పర్టైజేషన్ ఉంది కాబట్టి వాళ్ళు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఇది రామేశ్వరం కేఫ్లోనే ఎందుకు జరిగిందనేది కూడా ఒక ఎనిగ్మానే. అయితే మామూలుగా రామేశ్వరం కేఫ్ అంటే వాళ్ళ రోజుకి 6,500 మంది యావరేజ్లో తింటారు అన్నమాట. అందువల్ల కూడా ఎక్కువ క్రౌడ్ ఉంటారు కాబట్టి అక్కడ పెట్టచ్చు. మామూలుగా చాలాసార్లు టెర్రరిస్టులు క్రౌడ్ ఎక్కువ ఎక్కడ ఉంటే అక్కడ పెడతారు, ఎందుకంటే ఎక్కువ మంది చనిపోతే వాళ్ళకి అది అంత పెద్ద సంచలనం అవుతుంది కాబట్టి పెడతారు. ఈ మధ్యకాలంలో తగ్గినాయి నిజానికి ఇండియాలో అవి, బట్ ఇప్పుడు అది దీంతో మళ్ళీ ఒక్కసారిగా హోమ్ మినిస్ట్రీ రంగంలోకి దిగింది కాబట్టి సీరియస్గానే తీసుకున్నారు కాబట్టి నాకు తెలిసి ఇంకొక 2-3 రోజుల్లో విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.